తెలుగుదేశం పార్టీ గత కొన్ని రోజులుగా చేస్తున్న అనేక ఆరోపణలకు Ysrcp నుంచి ఎట్టకేలకు ఒక స్పష్టమైన కౌంటర్ వచ్చింది. మాజీ మంత్రి Perni Nani పలు అంశాలపైన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీకి సమాధానమిచ్చారు. Jagan సెక్యూరిటీ కావచ్చు, Jagan నివాసంపై జరుగుతున్న ప్రచారం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద ఒక రోడ్డును మొత్తం బ్లాక్ చేశారంటూ చేసిన ప్రచారం కావచ్చు, ఈ స్కూల్ పిల్లలకు సంబంధించిన బ్యాగులు అన్నింటిపైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, అయినా సరే చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చేసుకుని వాటిని పంపిణీ చేస్తున్నారంటూ, పంపిణీకి ఒప్పుకున్నారంటూ తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం పైన కూడా Perni Nani వివరాలు ఇచ్చారు. తొలుత ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి ఒకే రోజు పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీగా 986 మందిని పోలీసుల్ని వాడారు జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర అంటూ ఒక కథనాన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి రెండు ఒకే కథనాన్ని ప్రచురించాయి. దీనికి కౌంటర్ ఇచ్చారు Perni Nani. ఎంతమంది సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి ఉండేవారు అన్న దానిపైన కూడా స్పష్టత ఇచ్చారు. సివిల్ పోలీసులు 18 మంది, armed reserve force 33, AP special police battalion నుంచి 89 మంది, సీఎం బయటకు వస్తే సెక్యూరిటీగా బ్లాక్ హ్యాట్ ఆక్టోపస్ బలాలు 13 మంది ఆక్టోపస్ సిబ్బంది, Jagan ఇంటి పరిసరాల్లో కాపలాగా 23 మంది, కాన్వాయ్ అంటే 21 మంది, ఇలా మొత్తం కలిసి జగన్మోహన్ రెడ్డికి 196 మంది సెక్యూరిటీగా ఉండేవాళ్ళు. కావాలంటే చూసుకోండి అని కూడా ఆయన వివరించారు. వీళ్ళు కాకుండా ఇంకెవరైనా ఉంటే చూపించండి అని కూడా Perni Nani సవాల్ చేశారు. ఈ సవాల్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్వీకరించాలి. నిజంగానే 986 మంది జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీగా ఉన్నారో లేదో ఇప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీదే కాబట్టి వివరణ ఇవ్వాలి. మరి చూద్దాం ఇస్తారో లేదో. బెంగళూరులో Jagan నివాసం వద్ద సెక్యూరిటీ లేదు, కావాలంటే ప్రభుత్వం మీదే కాబట్టి విచారణ చేసుకోండి అని కూడా అన్నారు. 986 మంది ఇక ఎక్కడి నుండి వచ్చారు సెక్యూరిటీ అని కూడా ఆయన ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ మీడియా సంస్థలన్నీ ఒక ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలుగా మారిపోయాయని కూడా ఆయన ఆరోపించారు. చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా డబ్బా కబుర్లు చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు తాను వెళ్తుంటే ట్రాఫిక్ ఆపవద్దని చెప్పినట్టుగా కథనాలు రాస్తున్నారు. రండి మేము చూపిస్తాం, చంద్రబాబు నాయుడు వెళ్తూ ఉంటే ట్రాఫిక్ ఆపడం లేదేమో, ఏ సిగ్నల్ వద్దైనా చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఆగుతోందా, లేకుంటే చంద్రబాబు నాయుడు కాన్వాయ్ వెళ్తుంటే సామాన్యుల కార్లు కూడా ఆ కాన్వాయ్ అంటే వెళ్ళగలుగుతున్నాయా, రండి మేము చూపిస్తాం, చంద్రబాబు నాయుడు వెళ్తుంటే ట్రాఫిక్ను ఆపుతున్నారు అని కూడా Perni Nani కౌంటర్ ఇచ్చారు. Jagan బొమ్మతో ఉన్న స్కూల్ బ్యాగులు, బెల్టుల్ని కూడా పంపిణీ చేసేందుకు చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చేసుకుని ఒప్పుకున్నారని రాశారు. కానీ వాటన్నింటిపైన స్టిక్కర్లు అతికించి మరీ పంపిణీ చేశారు, మేము నిరూపిస్తామని కూడా Perni Nani సవాల్ చేశారు. Jagan పిరుకోడు, అందుకే ఇంతమంది సెక్యూరిటీని పెట్టుకున్నారంటూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తోంది. దానికి సూటిగా Perni Nani ఒక కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నేతలు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడుని అరెస్టు చేస్తే రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా తనతో పాటు ఎన్ఎస్జీ కమాండోలు, బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉండాలి అంటూ విజ్ఞప్తి చేసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని Perni Nani కౌంటర్ ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు ధైర్యవంతుడైతే అలాంటి చేయకూడదు కదా. జైల్లో కూడా తనకు బ్లాక్ క్యాట్ కమాండోస్ కావాలని అడిగిన చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి పోలికనా అని కూడా Perni Nani కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వెళ్తే 1800 నుంచి 2000 మంది వరకు భద్రతా సిబ్బంది అంటే పోలీస్ సెక్యూరిటీని వాడేవారు. అంటే ఆయన బహిరంగ సభలకు వెళ్తే ఇలా వాడింది నిజమే.
మదీనాగూడలోని ఫామ్ హౌస్ చంద్రబాబు నాయుడుకి సంబంధించి, జూబ్లీ హిల్స్ ఇంటి దగ్గర పార్క్ హయత్ హోటల్లో గతంలో చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు అక్కడ కూడా ప్రభుత్వ సెక్యూరిటీని వాడారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు మనవడు దేవాన్స్ వయసు కేవలం ఒక ఏడాది మాత్రమే. ఒక ఏడాది వయసున్న మనవడికి కూడా 4+4 గన్మ్యాన్లను ఇచ్చింది నిజం కాదా, చెప్పండి, నిజం కాదేమో అని Perni Nani సవాల్ చేశారు. నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి, నారా లోకేష్ వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ గన్మ్యాన్లు ఉండేవాళ్ళు. లోకేష్ ఎమ్మెల్సీ కాదు మంత్రి కాని సమయంలో కూడా Z+ category స్థాయి సెక్యూరిటీ ఇచ్చారు. ఇది నిజం కాదా అని ప్రశ్నించారు. లోకేష్కు చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులకు భద్రత కల్పించడాన్ని మేము తప్పు పట్టాం. కానీ చంద్రబాబు, నారా లోకేష్, చంద్రబాబు కుటుంబ సభ్యులు మాత్రమే ప్రాణాల, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు కాదా? ఏడాది వయసున్న దేవాంశకు 4+4 భద్రత కల్పించవచ్చు, అదే అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి మాత్రం తగిన భద్రతా చర్యలు తీసుకోకూడదా అని కూడా Perni Nani ప్రశ్నించారు. రోడ్డు కబ్జా చేశారంటూ కూడా ఈ మధ్య రాశారు. ప్రభుత్వం మారంగానే ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందంటూ పెద్ద ఎత్తున కథనాలు రాశారు. దానికి కూడా వివరణ ఇచ్చారు Perni Nani. 2014 నుండి 2019 వరకు లింగమనేని భవన్ ఒక త్రిశంకు స్వర్గం లాంటిది. అది ప్రభుత్వానిదో ప్రైవేటు వ్యక్తులదో లింగమనేనిదో చంద్రబాబుదో ఎవరిది తెలియని ఒక త్రిశంకు స్వర్గం లాంటి లింగమనేని భవన్కు వెళ్లే సమయంలో లోటస్ హోటల్ నుంచి కరకట్ట మీదుగా ఒక్క జడ్జీని తప్ప ఇంకెవరినైనా మీరు అనుమతిచ్చారా అని కూడా ప్రశ్నించారు. చివరకు అధికార పార్టీ టీడీపీ ఎమ్మెల్యేని కూడా ఆ కరకట్ట మీదకి రానియలేదు కదా అని గుర్తు చేశారు. దాదాపు 13 కిలోమీటర్ల మేర ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో దొరకముందు అక్కడ ఆ కరకట్ట వెంబడి కేవలం కంకర్ రోడ్డు మాత్రమే ఉండేది. చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం రోడ్డుని విస్తరించి తార్ రోడ్డు వేశారు. అదంతా ప్రభుత్వ సొమ్ముతో వేసిందే కదా. ఆ రోడ్డునంతా 13 కిలోమీటర్ల పాటు బ్లాక్ చేస్తే గ్రామస్తులంతా ఓ 13 కిలోమీటర్ తిరిగి ఊర్లు తిరిగి వచ్చేవారు కదా. ఇది నిజం కాదా అని కూడా Perni Nani ప్రశ్నించారు. మరి ఆ రోజు రహదారిని ఎందుకు బ్లాక్ చేశారో సమాధానం చెప్పాలి అని కూడా నిలదీశారు. సీఎంగా ఉన్నప్పుడు, సీఎం వెళ్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో కొన్ని రోడ్లని భద్రతా కారణాల రీత్యా భద్రతా సిబ్బంది బ్లాక్ చేస్తారు, అది సహజం. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రమే జరిగింది అన్నట్టుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కరకట్ట వెంబడి 13 కిలోమీటర్ల మేర ఒక జడ్జిని తప్ప ఎవరిని కూడా అనుమతించింది లేదు అని కూడా చంద్రబాబు నాయుడుకి సంబంధించి Perni Nani వివరించారు. తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ అని పదే పదే ప్రచారం చేస్తూ ఉండడం, నారా లోకేష్ కూడా దాని మీద ట్వీట్ చేస్తున్న నేపథ్యంలో సూటిగా ఒక సవాల్ విసిరారు Perni Nani. ఈ సవాలుకు తెలుగుదేశం పార్టీ ఒప్పుకుంటే ప్రజల్లో ఉన్న గందరగోళానికి కూడా తెరపడుతుంది. ఎవరు ఏంటి అన్నది కూడా ప్రజలకు స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. Perni Nani సవాల్ విసిరారు. నారా లోకేష్, మీరు కలేజా ఉన్న నాయకుడైతే జూబ్లీ హిల్స్లోని మీ ఇంటి ఫోటోల్ని ఎందుకు బయటకు చూపించడం లేదు?
మీ ఇంటికి, అదేవిధంగా తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి ఇంటికి మీడియా టూర్ పెడదాం, మీరు రండి. లేదా ఒక రిటైర్డ్ జడ్జి సాయంతో వాల్యుయేషన్ కట్టిద్దాం రెండు ఇళ్ళకి. తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి ఇంటికి, జూబ్లీ హిల్స్, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని మీ ఇంటికి వాల్యుయేషన్ కట్టిద్దాం. లేదా రిటైర్డ్ జడ్జి కూడా వద్దనుకుంటే ప్రభుత్వం తరఫున మీరే ఒక కమిటీ వేయండి, రెండు ఇళ్లను పరిశీలిద్దాం వెళ్ళి, ఎవరి ఇల్లు ఏ స్థాయిలో ఎంత విస్తీర్ణంలో ఉంది, ఎవరి గోడలు ఎంత ఎత్తులో ఉన్నాయి, ఎవరు ఏ రాయిని వాడారు, ఎవరి బాత్రూంలో ఎలాంటి సెటప్ ఉంది, మొత్తం వెలకట్టిద్దాం, వాల్యుయేషన్ చేపిద్దాం, మీకు కలేజా ఉంటే ఈ సవాల్కి ముందుకు రండి అని కూడా Perni Nani సవాల్ విసిరారు. మొత్తం విలువ కట్టిద్దాం రెండు ఇళ్ళు ఎవరిది ఎంత అనేదని. నిజానికి చంద్రబాబు నాయుడు జూబ్లీహిల్స్లో పాత ఇంటిని కూల్చేసి కొత్త ఇల్లు కట్టుకున్నారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. చివరకు అధికారం తన పార్టీ ఎమ్మెల్యేలు కీలక నాయకుల్ని కూడా గృహప్రవేశానికి పిలవకుండా చంద్రబాబు నాయుడు అప్పట్లో గృహప్రవేశం చేశారు. అదో పెద్ద మిస్టరీ, అసలు ఎంత విస్తీర్ణంలో కట్టారు ఏంటి అనేది ఒక ఫోటో కూడా బయటకు రాలేదు. ఇప్పుడు Perni Nani కూడా చెప్తాడు అదే, ఎందుకు ఒక్క ఫోటో కూడా మీరు బయటకు తీయలేదు, బయటకు రానిలేదు అని. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసం చుట్టూ అపార్ట్మెంట్లు ఉండడంతో జగన్మోహన్ రెడ్డి ఇంటి బయట ఆవరణలో తిరుగుతూ ఉన్నప్పుడు భద్రతా కారణాల రీత్యా సెక్యూరిటీ పరంగా ఇబ్బందులు వస్తాయని చెప్పి చుట్టూ ఐరన్ అదే ఫ్రేమ్ వేయిస్తే, కంచె వేయిస్తే దాన్ని కూడా మీరు తప్పు పడుతున్నారు, ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా అని కూడా Perni Nani అదే ఐరన్ గ్రిల్ వేశారు కదా దాన్ని కూడా తప్పు పట్టడాన్ని ఆయన తప్పుపట్టారు. 70 ఏళ్ల వయసులో వయాగ్రా వాడారు అంటూ సొంత ఎన్టీఆర్ మీదే ప్రచారం చేసిన ఈ మీడియా సంస్థలు చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కూడా అదే తరహాలో ప్రచారం చేస్తూ ఉన్నారని కూడా Perni Nani కౌంటర్ ఇచ్చారు. సో Perni Nani చెప్తున్న దాంట్లో అయితే మొత్తం ఒక సవాల్ని అయితే తెలుగుదేశం పార్టీ కూడా అంగీకరించాలి. ఎందుకంటే ఈ స్థాయిలో రచ్చ చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రజా జీవితంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రజా జీవితంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఏదో బీభత్సం జరిగిపోతుంది, ఆయన మొత్తం భారీగా ప్యాలెస్లు కట్టేశారని అయితే ప్రచారం చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సవాల్ విసిరింది, జగన్మోహన్ రెడ్డి ఇంటిలోనికి మీడియా టూర్కైనా సిద్ధం, రిటైర్డ్ జడ్జితో విచారణకైనా సిద్ధం, లేదంటే ప్రభుత్వమే ఒక కమిటీ వేస్తే అధికారుల కమిటీ, ఆ కమిటీ ద్వారా అయినా సరే పరిశీలనకు సిద్ధం. అదే సమయంలో చంద్రబాబు నాయుడు జూబ్లీహిల్స్లోని తన నివాసానికి కూడా అలా మీడియా టూర్ కానీ, రిటైర్డ్ జడ్జితో కానీ, ఒక ప్రభుత్వం వేసే కమిటీతో కానీ వాల్యుయేషన్కు సిద్ధపడాలి అని సవాల్ విసిరారు. ఈ సవాల్ని తెలుగుదేశం పార్టీ అంగీకరిస్తే ప్రజల్లో తెలుగుదేశం పార్టీ నిజాయితీగా ఉంది, వాళ్ళందరూ చిన్న చిన్న ఇళ్లలోనే ఉన్నారు అన్న అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది. అలా కాకుండా ఈ సవాల్ పైన స్పందించకపోతే వీళ్ళంతా తాము పెద్ద పెద్ద ప్యాలెస్ల్లో ఉంటూ అవతల వాళ్ళు మాత్రమే ప్యాలెస్ల్లో ఉన్నారని ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు అన్న సిగ్నల్స్ అయితే ప్రజల్లోనికి వెళ్తాయి. అయితే తెలుగుదేశం పార్టీ ఈ సవాల్కి అంగీకరించదు. అసలు ఈ సవాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టు మా దృష్టికే రాలేదు అన్నట్టుగా తప్పనిసరిగా నటిస్తుంది తెలుగుదేశం పార్టీ.